కోసిగి మండలం సజ్జలగుడ్డం గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహించిన మంత్రాలయం TDP incharge N Raghavendra Reddy గారు సజ్జనగుడ్డం గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీ కరపత్రాలు అందిస్తూ సంవత్సర పాలనలో నెరవేర్చిన హామీలు, తల్లికి వందనం, పింఛన్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు గురించి అడిగి తెలుసుకున్నారు. ఇన్ఛార్జి గారు మాట్లాడుతూ వచ్చే నెల ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూటమి ప్రభుత్వం కల్పిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోసిగి మండల సీనియర్ నాయకులు నాడిగేని అయ్యన్న, వక్రాని వెంకటేశ్వర్లు, గౌళ్ల మల్లికార్జున రెడ్డి, జ్ఞానేష్, చింతలగేని నర్సారెడ్డి, కోసిగయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నారమ్మా?
ఇద్దరు ఇద్దరు పడింది.
ఇద్దరికి పడినాయి డబ్బులు? పోయినసారి ఎంత ముందు ఎంతమంది పోతుంటారు ఇప్పటికి?
ఒక్కసారి ఒక పిల్లి పోయిండే, పడింది రెండు మాటలు పడింది.
ఇప్పుడు ఇద్దరికి పడినాయి.
ఇప్పుడు పడింది.
ఇద్దరు చదివారు, ఇంకెంతమంది ఉన్నారు?
ఇద్దరు పడింది.
ఎక్కువ ఉన్నారా?
ఇంకా లేదు, ఇద్దరే చదివి.
ఇద్దరు చదువుతున్నారు, ఇద్దరికి డబ్బులు పడినాయి.
ఇద్దరు డబ్బులు పడింది.
ఎవరు వేస్తున్నారు?
చంద్రబాబు నాయుడు వస్తాడు.
మళ్ళీ గుర్తుపెట్టుకోండి అమ్మా మా సార్ని.
సరే సరే.
గ్యాస్ డబ్బులు వచ్చినాయమ్మా?
గ్యాస్ డబ్బులు కానీ వచ్చింది, పింఛను కానీ వస్తుంది.
పింఛను అప్పుడు ఎంత వస్తుండే?
అప్పుడు మూడు వేలు వస్తుంది, ఇప్పుడు నాలుగు వేలు వస్తుంది.
తారీఖు బస్సు కూడా ఫ్రీ అమ్మా మీకు, ఎక్కడికైనా పోవచ్చు.
కోసిగి సంతకు పోవాలంటే బస్సు ఫ్రీ ఇంకా.
ఏమ్మా ఎంతమంది చదువుకుంటున్నారు మన పిల్లలు?
ముగ్గురు.
ముగ్గురా? ముగ్గురికి డబ్బులు పడినాయా?
పడాయి.
ఎంతమంది? అప్పుడు ఎంత పడుతుండే?
అప్పుడు ఒక్కరికే పడాయి, ముగ్గురికి పడాయి.
ఇప్పుడు బాగుందా?
బాగుంది.
రైట్ అమ్మా.
ಒಬ್ಬ ಒಬ್ಬರೇ ಅಲ್ಲ ಇರೋದು, ಒಕ್ಕರು ಮುಗ್ಗರು.
ಎಲ್ಲಾರು నలుగురు ఇద్దరికి కలిసి నాకు జరగబందవా?
ఒక ఎకరా ఉండదు.
వస్తుందా ఖచ్చితంగా. ఇప్పుడు కొత్త లాగానే వస్తుంది. అప్లై చేయించి ఇప్పిద్దాం.
ఈ సిద్ధప్ప కొడుకులు ముగ్గురు, ಇವಳು ಇద్దరు, ఈశ్వరప్ప కొడుకులు ఇద్దరు.
ఏడు మందికి పడేవే. అప్పుడు ఎంతమంది పోతుండే స్కూల్ కి?
ఇది ఇప్పుడు ఎంతమంది ఇస్తారు అంతమంది పోతారు.
అప్పుడు ఎంతమందికి వస్తుండే డబ్బులు? ఈరోజు ఏడు మందికి వచ్చా.
మరి వచ్చింది చెప్తాం కదండి మరి.